హలో నమస్తే, welcome to my YouTube channel Kiranmaye Diaries. ఈరోజు మీకు Jyothsna handlooms వారు ఆయన మాట్లాడతారు, వినండి.
హాయ్ అండి, మన Jyothsna హ్యాండ్లూమ్స్లో మీకు లో బడ్జెట్ నుంచి ఎప్పుడు కూడా కలెక్షన్ ఉంటాయండి. అండ్ ఈరోజు చూసుకుంటే మీకు 399 నుంచి కూడా అన్ని రకాల కలెక్షన్లు కూడా చూపిస్తున్నాను అండి. వీటిలో స్మాల్ మిస్టేక్ శారీస్ కూడా ఉంటాయండి. ప్రతిదీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు శారీస్ చూపించడం అయితే జరుగుతుందండి. సైడ్కి అయితే పెట్టేసి మీకు క్లియర్గా చూపిస్తానండి శారీస్ అయితే కనుక. అక్కడికి మన ఫస్ట్ శారీ చూసుకుంటే కోరా కాటన్ అండి. కాటన్కి వచ్చేసి ప్రింట్ వస్తుందండి. ఈ శారీ యొక్క ప్రైస్ చూసుకుంటే మీకు జస్ట్ 299 రూపీస్ మాత్రమే అండి. 299 రూపాయలు మాత్రమే అండి. విత్ బ్లౌజ్ కాంట్రాస్ట్ రన్నింగ్ వస్తుందండి శారీలోని. పళ్ళు పాటు చూసుకుంటే ఈ విధంగా ఉంటుందండి. అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ప్రింటెడ్ అయితే వస్తుందండి ఈ విధంగానే. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఏమైతే ఉన్నాయో అవి కూడా మీకు చూడొచ్చండి. కావాలంటే కనుక మీకు ఎగ్జాంపుల్గా అయితే మాత్రం ఒక్కో శారీ అయితే చూపిస్తున్నానండి. అండ్ నెక్స్ట్ శారీ చూసుకుంటే ఉప్పాడ టిష్యూ బై కాటన్ అండి. ఇది మీకు ఆన్లైన్లో దాదాపు 800 అలా సేల్ చేస్తారండి ఈ శారీ. కానీ మన దగ్గర ప్రైస్ జస్ట్ 350 రూపీస్ మాత్రమే అండి. 350 రూపాయలు మాత్రమే. వీటిలో అయితే 2 కలర్సే ఉన్నాయండి. అండ్ మేడం మీరైనా మాట్లాడితే. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఉప్పాడ కాటనే అండి. ఇది కూడా ఉప్పాడ కాటన్లో మీకు కంటిన్యూ వస్తుందండి శారీ మొత్తం కూడా ఈ విధంగా. శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ కూడా రన్నింగ్ వస్తుందండి. 450 రూపీస్ మాత్రమే అండి ఈ శారీ.
ఇందులో కలర్స్ ఉంటాయండి.
వీటిలో 10 కలర్స్ అయితే ఉంటాయండి. వీటిలో 10 కలర్స్ అయితే ఉంటాయండి. ఆ 10 కలర్స్ కూడా మీరు ఒకవేళ డైరెక్ట్గా షాప్కి విజిట్ చేయొచ్చండి, లేదా మీకు ఆన్లైన్లో షేర్ చేయమన్నా మేము షేర్ చేస్తామండి. అండ్ మీరు టిష్యూ బై కాటన్ చూసారు కదండి ఉప్పాడలోని. ఇది వచ్చేసి టిష్యూ బై ప్రింటెడ్ అండి. ఉప్పాడ టిష్యూ బై ప్రింటెడ్ అండి. ఇదైతే కనుక పళ్ళు పార్ట్ ఇలా వస్తుందండి. అండ్ శారీ మొత్తం చూసుకుంటే ఈ విధంగా ఉంటుందండి. ఈ శారీ యొక్క ప్రైస్ చూసుకుంటే 499 రూపాయలు మాత్రమే అండి.
ఇందులో కలర్స్ వస్తాయండి.
వీటిల్లో కూడా ఒక 15 కలర్స్ అయితే వస్తాయండి. కలర్స్ అయితే మీకు మార్కెట్లో 1000 సేల్ చేస్తారండి ఈ శారీస్. అండ్ మిస్టేక్ శారీస్ కూడా ఉన్నాయండి వీడియోలోని. అండ్ ఈ శారీ చూసుకుంటే ఇది కూడా ఉప్పాడ కాటన్ అండి. శారీ మొత్తం లైన్స్ వస్తుందండి. పళ్ళు పాటు అండి. ఇదైతే కనుక బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. శారీ మొత్తం కూడా ప్రైస్ చూసుకుంటే ఈ శారీ ప్రైస్ కూడా 499 రూపాయలు మాత్రమే అండి. అండ్ వీటిల్లో కూడా కలర్ చార్ట్ ఉంటుందండి.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి.
ఒక 10 కలర్స్ వరకు ఉంటాయండి వీటిల్లో కూడా.
అండ్ మన వీడియోలో మన ఛానల్లో ఉండి కలెక్షన్ అంతా అయితే లో బడ్జెట్ కలెక్షన్ అండి. ఎక్కువ కాస్ట్లీ శారీస్ అయితే పెట్టమండి అసలు. అండ్ మిస్టేక్ శారీస్, ఉప్పాడ పట్టులో మిస్టేక్ శారీస్, డస్ట్ మిస్టేక్ ఇటువంటివి ఉంటాయండి. అంటే వీవింగ్ మిస్టేక్లో కొన్ని, డస్ట్ మిస్టేక్లో కొన్ని, అంటే ఇలాగ కార్నర్లో దుమ్ము, ఇలా దుమ్ము పడడం ఇలాంటి ప్రాబ్లమ్స్ వాటికే మేము ప్రైజెస్ లెస్ చేసి ఇస్తాం అన్నమాట అండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. అండ్ శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. ఎంబోజ్ డిజైన్ వచ్చిందండి ఇది అయితే కనుక. ఇది మిస్టేక్ శారీ అండి. మిస్టేక్ శారీ అంటే ఏముంటుంది అనుకోవచ్చు మీరు. మేము లాట్లో పర్చేస్ చేస్తామండి, అంటే వేలల్లో పర్చేస్ చేస్తాం. వాటిల్లో ఒక 100 చీరలు ఉండొచ్చు, మిగిలిన 1500 1400 చీరలు ఉంటాయి కానీ అవన్నీ కూడా ఫ్రెష్ శారీస్.
ఇందులో కలర్స్ వస్తాయండి.
వీటిలో కలర్స్ ఉన్నవండి. ప్రజెంట్ స్టాక్ అయితే వీటిలో ఎన్నో లేవు. 499 రూపాయలు మాత్రమే అండి. అండ్ ఇది కూడా ఉప్పాడ కోర కాటన్ అండి. 550 రూపాయలు మాత్రమే అండి. ఫ్రెష్ శారీ అండి ఇదైతే కనుక. అండ్ వెయిట్ కూడా లైట్ వెయిట్ వస్తుంది అన్నమాట అండి. వీటిలో 40 చీరలు ఉంటాయండి, కలర్ 40 డిజైన్స్ ఉంటాయి. కలర్ చార్ట్ కూడా చాలా కలర్ చార్ట్ ఉంటుందండి. స్మాల్ చెక్స్ వస్తుంది అన్నమాట. 550 రూపాయలు మాత్రమే అండి. ఇది వెయిట్ 350 గ్రామ్స్ వస్తుందండి. వెయిట్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఇది చందేరి మినీ కుప్పడం శారీ అండి. ఇది చందేరి మినీ కుప్పడం అండి. పళ్ళు కాంట్రాస్ట్ వస్తుందండి. శారీ మొత్తం చూసుకుంటే ఈ విధంగా ఉంటుందండి శారీ మొత్తం.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయి.
వీటిలో చాలా కలర్ చార్ట్ ఉందండి. ఈ ప్రైస్ అయితే మార్కెట్లో 1500 సేల్ చేస్తారండి. ఈ శారీస్ 1500 మ్యానుఫ్యాక్చర్ సేల్ చేస్తారండి. కానీ మనం ఇచ్చే ప్రైస్ 550 రూపాయలండి. ప్యూర్ చందేరి అండి, ఎక్సలెంట్ క్వాలిటీ అనమాట. చాలా కలర్ చార్ట్ ఉంటుందండి వాటిల్లో కూడా. అండ్ ఇది కూడా చందేరిలోనే అండి. చందేరి తబలా బుటాస్ వస్తుంది. పళ్ళు పాటు చూసుకుంటే ఈ విధంగా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది, ఈ విధంగా కాంట్రాస్ట్ వస్తుందండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది అన్నమాట అండి. ప్రైస్ వచ్చేసి 699 రూపాయలు అండి ఇదైతే. వీటిలో కూడా ఒక 20 కలర్స్ అయితే ఉంటాయండి.
ఇదేం మిస్టేక్ లేదు కదండి, ఇది ఫ్రెష్.
ఫ్రెష్ శారీ అండి. మిస్టేక్లు ప్రజెంట్ ఉప్పాడ పట్టులో ఒక 2 శారీస్ చూపిస్తున్నానండి, మీకు ముందు చూశారు. ఇది డస్ట్ మిస్టేక్ అండి. ఇది సాఫ్ట్ కాటన్ అండి, ఇది సాఫ్ట్ పట్టు అండి. ఇది అయితే కనుక పళ్ళు పాటు చూసుకుంటే ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. 850 రూపాయలు మాత్రమే అండి ఈ శారీ. చాలా బాగుంటుందండి క్వాలిటీ. వీటిలో కూడా ఒక 20 కలర్స్ వరకు ఉంటాయండి, డిఫరెంట్ కలర్స్.
ఇది వచ్చేసి కుప్పడం బార్డర్ వస్తుందండి. ఇది వచ్చేసి సెల్ఫ్ బార్డర్ వచ్చింది. కుప్పడం బార్డర్ ఉన్న కలెక్షన్ కూడా ఉందండి. అందుకనే మీకు కుప్పడం బార్డర్ అంటున్నానండి. మీకు కుప్పడం బార్డర్ ఎగ్జాంపుల్ కూడా చూపిస్తాను మీకు. ఇది కుప్పడం బార్డర్ అండి. ఉప్పాడ సీకో కుప్పడం అండి. ఇవైతే కనుక సీకో అండ్ కాటన్ మిక్సింగ్ వస్తుందండి. వీటిలో చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి సెల్ఫ్ డిజైన్ వస్తుందండి. ఈ మోడల్ వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది అన్నమాట. రెండు కూడా ఒకటే ప్రైస్ అండి మీకు ఆఫర్లో. డస్ట్ మిస్టేక్, వీవింగ్ మిస్టేక్ కారణంగా ఇచ్చే ప్రైజెస్ అండి ఇవి. ఈ విధంగా వస్తుందండి పళ్ళు పార్ట్. ప్రైస్ 899 రూపాయలు మాత్రమే అండి ఈ శారీస్.
బ్లౌజ్ కాంట్రాస్ట్ అంటే మెరూన్ వస్తుందండి.
పళ్ళు కలరే బ్లౌజ్ వస్తుందండి. ఇది పళ్ళు పార్ట్ అండి.
ఓకే Okay okay.
And blouse చూసుకుంటే ఈ విధంగా బ్లౌజ్ వస్తుందండి.
ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయండి?
800. వీటిల్లో ఎక్కువ కలర్స్ ఉంటాయండి. కలర్ చార్ట్ అయితే ఒక 40 కలర్స్ అయితే ఉంటాయండి. చాలా బాగుంటాయండి. ఇంకా వీటిలోనే సెల్ఫ్ అనమాట అండి ఇది.
ఓకే.
అంటే పళ్ళు అండ్ బ్లౌజ్ రన్నింగ్ వస్తుందండి. ఇది ఫ్రెష్ అనమాట. ఇదే రేట్లో ఫ్రెష్ అండి ఇది. ఈ శారీస్కి డస్ట్ మిస్టేక్ కానీ వీవింగ్ మిస్టేక్ కానీ ఖచ్చితంగా ఉంటుందండి. అందువల్ల ఈ రేటు
రేటు ఇంకోసారి చెప్పండి.
899 రూపాయలండి. చాలా కలర్ చార్ట్ ఉంటుందండి.
ఓకే ఓకే.
అండ్ సెమీ వెంకటగిరి శారీ అండి. ఇది మార్కెట్లో దాదాపు 3500 రూపాయలు ఖచ్చితంగా అమ్ముతారండి ఈ శారీ అయితే కనుక. కానీ మన దగ్గర ప్రైస్ అండి 999 రూపాయలు మాత్రమే అండి. ఇవి రెగ్యులర్గా మూవింగ్ అండి. ఇవి 1400 శారీస్ పర్చేస్ చేసామండి. ప్రజెంట్ మన దగ్గర ఉన్న చీరలు దాదాపు ఒక 150 శారీస్ వరకు ఉన్నాయి అంతే అండి. జస్ట్ 150 చీరల వరకు ఉన్నాయి ప్రజెంట్. కలర్ చార్ట్ అయితే ఉంటుందండి వీటిలో. డస్ట్ మిస్టేకే ఉంటుందండి, వీవింగ్ మిస్టేక్లు ఏమి ఉండవండి వీటిలో. 999 రూపాయలు మాత్రమే అండి. అండ్ ఫైనల్లీ ఉప్పాడ పట్టు శారీస్లో డస్ట్ మిస్టేక్ శారీస్ అయితే చూపిస్తున్నాను. ఎగ్జాంపుల్కి ఒక 2 శారీస్ అండి.
ఇవి జస్ట్ మిస్టేక్ అండి.
డస్ట్ మిస్టేక్ మాత్రమే అండి, వీవింగ్ మిస్టేక్ ఏం లేదండి దీంట్లోని. ఇది మార్కెట్లో 3800 సేల్ చేస్తారండి. పళ్ళు పార్ట్ అండి అండ్ బ్లౌజు. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే అండి, ఈ చీరలు డస్ట్ మిస్టేక్ అని నేను సేల్ చేస్తున్నానండి. వేరే షాప్కి వెళ్తే ఇదే చీర ఫ్రెష్ అని ఇచ్చేస్తారండి.
బ్లౌజ్ బ్లూ వస్తుందండి.
బ్లౌజ్ బ్లూ వస్తుందండి.
ఓకే.
ఇది మన దగ్గర ప్రైస్ 2600 అండి ఆఫర్లోనే. యాక్చువల్ ప్రైస్ చూసుకుంటే 3800 అండి. ఇప్పుడు ప్రజెంట్ వేవర్ తయారీ రేట్ కూడా కాదండి నేను ఇచ్చే ప్రైస్. ఇది తయారీ అవడానికే 3500 అవుద్దండి. తర్వాత 2-3 చేతులు మారుతుంది, అన్నీ కూడా తెలిసిందండి. షాప్ దగ్గర నుంచి వచ్చి ముందు ఎన్ని చేతులు మారుతుంది అన్నదే దాని పట్టే మీకు ప్రైజెస్ పెరగడం ఉంటుందండి.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
ఇది ఉప్పాడ పట్టే.
ఉప్పాడ పట్టు అండి. ఇది డస్ట్ మిస్టేక్ అండి. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. ఇది మార్కెట్లో మేము సేల్ చేసేది 5500 అండి. కానీ మేము ఇచ్చే ఆఫర్ ప్రైస్ 3500 అండి.
With blouse.
With blouse contrast వస్తుందండి. శారీ మొత్తం కూడా వీవింగ్ అండి. ప్యూర్ పట్టు అండి. డస్ట్ మిస్టేకే ఉంటుంది.
ఇందులో కలర్స్ ఉన్నాయండి?
లేవండి, ఇవి 2 శారీసే ఉన్నాయండి ప్రెజెంట్.
కలర్.
ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను మీకు. ఇలా ఉంటాయి మన దగ్గర కలెక్షన్ అండి.
పిఠాపురం దగ్గర 4 కిలోమీటర్ల దూరంలో thatiparti ఉంది, Jyothsna handlooms ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.